Hello viewers, welcome to our channel. ఈరోజు సరికొత్త వీడియోతో మేము ముందుకు వచ్చాను. గుడ్ న్యూస్ ఏంటంటే నాకు మానిటైజేషన్ అయ్యింది. కాకపోతే ఇంకా పెండింగ్లో పెట్టారు, చెక్ చేస్తున్నారు. చెక్ చేసిన తర్వాత నాకు ఆ మానిటైజేషన్ ఇది పంపుతాడు. పంపిన వెంటనే ఆ డీటెయిల్స్ కూడా మీకు పెడతాను. ఈ రాయి చూడండి, ఈ రాయ క్లింబర్ స్టోన్. క్లింబర్లో ఉన్న మొక్కలోని ఒక స్టోన్ ఉంది. ఆ స్టోన్ని ఆమె చూపిస్తుంది. జొన్నగిరిలో దొరికిన క్లింబర్ మొక్కలోనే ఆ స్టోన్లు ఉన్నాయి, అదే ఆవిడ చూపిస్తుంది. అంటే నాకు పెట్టిన ఆవిడ వీడియో చూపిస్తుంది. సో దీన్ని క్లీన్గా క్లియర్గా అబ్జర్వేషన్ చేయండి. సో ఇలాంటి రాళ్ళలోనే డైమండ్స్ ఉంటాయి. ఇప్పుడు అది పగలగొట్టిన తర్వాత అది డైమండా ఏంటన్నది మనకు తెలిసిద్ది. సో డైమండ్లు కానీ ఇలాంటి ముక్కల్లో ఉంటే త్వరగా పగలవు. అవి బయటకు వచ్చిన తర్వాత మనం కొట్టి చూసుకోవాలి. కొన్ని కొన్ని విడిపోయి ఉంటాయి. చూసారు కదా ఎన్ని ముక్కలు ఉన్నాయో, చాలా అద్భుతమైన పీస్ ఇది. సో ఇలాంటి ముక్కలే కదా అని చెప్పని మట్టి పట్టేసి ఉంటే మీరు వదిలేయద్దు, అట్లా కొద్దిగా దులిపి చూసుకోండి. పగలగొట్టిన తర్వాత ఇదిగోండి ఈ రకంగా ముక్కలు వచ్చినాయి. సో అన్ని రకాల ముక్కలు వచ్చినాయి ఇందులోనే, చిన్నవి వచ్చినాయి, పెద్దవి వచ్చినాయి. ఏంటంటే మనకి తెలియాలి కాబట్టి ఇది చిన్న క్లింబర్ ముక్క కాబట్టి మీకు చూపించాను. అదే పెద్ద ముక్కలు అయితే ఖచ్చితంగా పెద్ద స్టోనే ఉంటుంది. సో ఇదిగోండి కనబడుతుంది కదా ఇందులో ఉన్న ముక్క, కనీసం అర క్యారెట్ ఉంటుంది. ఒక డైమండ్ అయితే 40 సెంట్లు అర క్యారెట్ దగ్గర దగ్గర ఉంటుంది. సో జొన్నగిరిలో వజ్రం మొక్క దొరికిందంటే అది చాలా విలువైంది. అర క్యారెట్ అయినా కానీ చాలా విలువైంది. దగ్గర దగ్గర జొన్నగిరిలో దొరికిన ఒక క్యారెట్ రాయికి, అంటే సుమారు ఒక్క క్యారెట్ కాదు, ఒక 10 క్యారెట్లు ఉంటే బయట మార్కెట్లో దానికి 40-50 లక్షల వరకు వస్తుంది. ఇంకా ఎక్కువ ఉంటే ఇంకా ఎక్కువ రేటు వస్తుంది. అలా పెరిగిపోతూ ఉంటుంది. 40-50 లక్షలనే కాదు, 20 నుంచి 40 లక్షలు అలా వస్తాయి. సో అందుకని అర క్యారెట్ కూడా ఉందంటే కనీసం అక్కడ ఒక 30-40 వేలు, 30,000 అని అట్లీస్ట్ ఇస్తారన్నమాట. అది జొన్నగిరి మొక్కకి. ఇంకా బయట ఎక్కడైనా కానీ అర క్యారెట్ దొరికితే 5,000 కూడా అడగరు, 2,000 కూడా అడగరు, అది పనిచేయదంటారు. జొన్నగిరిలో ఉన్న మొక్కకి ఉన్న వాల్యూ అది. సో ఈ మొక్కలు చూడండి, ఇంకా చూస్తారు కదా మిత్రులారా, ఇలాంటి మంచి మంచి మొక్కలన్నీ జొన్నగిరిలోనే దొరికినాయి. ఇలాంటి మొక్కలకు కూడా మంచి వాల్యూ ఉంది. ఈ వజ్రం కాకపోయినా కానీ, అంటే చెక్ చేయలేదు, ఇక్కడ కాకపోయినా కానీ అయి ఉండొచ్చు, కాకపోవచ్చు, అయినా కానీ ఇలాంటి మొక్కలు కొంటారు. కొని ఎంత వాల్యూ కొంటారు అనుకున్నారు? ఏ మొక్కైనా మినిమము 500 నుంచి 1000 రూపాయల పైనే ఉంటుంది, చిన్న మొక్క అయినా కానీ, అంటే వాళ్ళకి సరిపడా మొక్క. సో ఇది కూడా అందులోంచి వచ్చిన మొక్కే చూడండి. ఇది సో ఇలా కలర్స్ ముక్కలు కానీ, క్రిస్టల్ ముక్కలు కానీ, ఎల్లో కలర్ ముక్కలు కానీ, జొన్నగిరిలో కానీ ఎల్లో పీస్ కానీ దొరికితే మంచి వాల్యూ ఉంటుంది. గ్రీన్ పీస్ దొరికిన వాల్యూ ఉంటుంది. సో ఏ ముక్కలైనా కానీ మీరు వదలొద్దు. ఓన్లీ వజ్రాలే కదా జొన్నగిరిలో దొరికాయి. ఎల్లో, గ్రీన్, వైట్ డైమండ్స్ అలా ఇందాక చూపించాను చూసారా, ఆ మొక్కలు కూడా దొరుకుతాయి. తప్పకుండా మీరు ప్రతిదీ జాగ్రత్త పెట్టుకోండి. అలాగే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మిగిలిన డీటెయిల్స్ నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. Thank you మిత్రులారా.